అంటే నేను మీటింగ్ సందర్భంలో అందరూ అనియోద్ రెడ్డి మాట్లాడతాడు కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అంటే నేను ఏమన్నానంటే మంత్రులు ఉంటారు ఎవరైనా కానీ మంత్రి ఎందుకు కానీ వాళ్ళ మంత్రి అయితే వాళ్ళ ఏరియా అభివృద్ధి అని చెప్పి మేము ఏమంటా ఎమ్మెల్యేలు అయినాకనే కదా మంత్రులు అయ్యేది కాబట్టి మంత్రులకు ఎక్కువ నిధులు కాదు ఎమ్మెల్యేలకు కూడా నిధులు ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాము ప్రతి ఎమ్మెల్యే కాన్స్టెన్సీకి ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు ఇరవై ఐదు కోట్లు కలెక్టర్ పీడీ అకౌంట్ ఉంటే మేము ఏ గ్రామాన్ని పోయినా కానీ డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ చేసుకునేదానికి ఉంటుంది అని చెప్పడం జరిగింది రెండు సార్లు అయితే సార్లు మళ్ళీ నేను గెలిపిస్తే సీఎం అభ్యర్థిని అవుతానని నేను చెప్పడం జరిగింది ఎందుకంటే రీజనల్ పార్టీస్లో ఫ్యామిలీసే అవుతాయి కానీ ఇది కాంగ్రెస్ పార్టీ స్వేచ్ఛ ఉంటుంది అందరికీ అవకాశం ఉంటుంది అందుకే జర్చలేని యోజన ఇప్పుడు మీరు చూడండి ఎక్కువ కదా ఎంత బాగా డెవలప్ అవుతుంది వాళ్ళు రేవంత్ రెడ్డి కానీ గెలిచిపోతున్న ఎంత మంచి డెవలప్ అవుతుంది అట్లనే ఇంకా రెండు సార్లు ఇవే ఫస్ట్ టైం ఎమ్మెల్యేని ఇంకా రెండు సార్లు గెలిపిస్తే ఇది కాంగ్రెస్ పార్టీ ఎవరికైనా ఛాన్స్ ఉంటుంది మా ఫిషరీస్ చైర్మన్ ఉండే అప్పుడు అందరు ఉంటే బీసీ కానీ ఎస్టీ కానీ ఎస్టీ కానీ ఎవరైనా కానీ మంచి అభివృద్ధి రెండు సార్లు మూడు సార్లు గెలిస్తే కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఉండదు అట్లనే జడ్చల్ల నియోజకవర్గం నన్ను ఇంకా రెండు సార్లు గెలిపించండి నేను కూడా ఒక సీఎం అభ్యర్థి ఉంటాయి ఎట్లయితే మునుగోడ్ల శాసిస్తానని చెప్పేసి కోమ్మడి రాజగోపాల్ రెడ్డి గారు నేను కూడా అదే అంటాను ఇంకా రెండు సార్లు గెలిపిస్తే మూడోసారికి నేను కూడా సీఎం అయితే ఛాసిస్తాను ఐదు వేల కోట్లు చర్చలకు తీసుకొస్తాను